నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండల కేంద్రంలోని డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ విగ్రహం ముందు నాలుగవ తేదీన జహీరాబాద్ నియోజకవర్గం పార్లమెంట్ ఎన్నికల ఫలితాల్లో భాగంగా జహీరాబాద్ నియోజకవర్గం పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసిన సురేష్ షెట్కర్ ఎన్నికల ఫలితాల్లో విజయ బాటల్లో ముందుకు వెళుతున్న శుభ సంతోషంతో స్థానిక కాంగ్రెస్ నాయకులు, మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షులు మహమ్మద్ మక్సూద్ ఆధ్వర్యంలో టపాకాయలు కాల్చి తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు, స్థానిక మాజీ సర్పంచ్ పి వెంకట్రామరెడ్డి మరియు ఎన్ కమల్ రెడ్డి, అదేవిధంగా మహమ్మద్ ఖాన్ మరియు షఫీ ఖురేషి, అదేవిధంగా స్థానిక మాజీ ఎంపీటీసీ సి బక్కయ్య మరియు మహమ్మద్ రఫీ, అదేవిధంగా ఎం కృష్ణ మరియు మహమ్మద్ ఫాహీం మరియు మహమ్మద్ ఫైజల్ మరియు ఎం పరశురాం మరియు కాంగ్రెస్ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.